బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ బిల్లుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని పట్ల రాష్ట్రంలో కాంగ్రెస్ నేతలు, బీసీ సంఘాలు, బీసీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకాలు చేస్తున్నారు. సీనియర్ నేత, కాంగ్రెస్లో బీసీ నేత, రాష్ట్ర హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ Naidu Satyanarayana గౌడ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. కేబినెట్ బీసీ రిజర్వేషన్ల బిల్లుకి ఆమోదం తెలిపింది. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు?
స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి బీసీలకి, అణగారిన వర్గాల వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ న్యాయం జరగలే. ఈనాడు 42% రిజర్వేషన్ ఎప్పుడైతే మంత్రిమండలి ఆమోదం తెలిపిందో యావత్ బీసీ వర్గాలన్నీ కూడా హర్షధ్వానాల మధ్య ఆనందాలు పండగలు చేసుకుంటున్నారు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో విద్య, రాజకీయ పరంగా, ఉద్యోగపరంగా వీటన్నిటికీ కూడా 42% కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది అని అంటే ఎదురు పార్టీ వాళ్ళు నోరెత్తుకునేటువంటి పరిస్థితి లేదు. నిన్న కవిత గారు రంగులు పూసుకొని ఎగురుతున్నారు. ఈ ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే బీసీలకు వ్యతిరేకి వారి కుటుంబమే తప్ప ఇంకొకళ్ళు లేరు. 50% మించకూడని రిజర్వేషన్స్ అనేవి మనకున్నటువంటి రాజ్యాంగ హక్కు, దాన్ని ఎవరు కాదని అనం. కానీ రాజకీయంగా మనం 42% అణగారిన వర్గాలకి, బీసీలకి కల్పించాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. దాన్ని ఇవ్వాలి అని కోరుకోవాలి కానీ ఇవ్వద్దని కోరుకోవటం ఏంటి? మనం ఆర్డినెన్స్ తీసుకొస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా తలంచాలా రేపొద్దున. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, బీసీ కులగణన అనేది స్వతంత్రకు పూర్వం 1931లో ఒక్కసారి కులగణన జరిగింది. ఇవాళ కులగణన చేసి చూపించింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి అనుగుణంగానే ఇవాళ భారతదేశంలో కులగణన చేయాలనే ఆలోచన సెంట్రల్లో బీజేపీ పార్టీకి వచ్చింది. అంటే ఎక్కడైనా సరే ఒక ఉద్యమం పుడితే అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. ఇవాళ రాజకీయంగా రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ వీళ్ళ ముగ్గురు బీసీల పక్షాన్ని నిలబడి 42% రిజర్వేషన్లు కొట్లాడుతూ ఉంటే వీళ్ళందరూ మనిషికి ఒక రాయేయటం, మనిషికి ఒక మాట మాట్లాడటం, మనిషికి ఒక ఎగురుడేరటం ఏమిటిది పద్ధతి కాదు. కేసీఆర్ అసలు ఏనాడన్నా బీసీల గురించి ఆలోచన చేశాడా? చేసుంటే 10 సంవత్సరాలు ఏం చేసిండండి ఆయన? ఎక్కడన్నా మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఈ దేశంలో రేపు పొద్దున జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో 42% మేము ఇస్తామన్నాం. తప్పనిసరిగా మా పార్టీ తరఫున 42% బీసీలకి తప్పనిసరిగా కేటాయింపులు ఉంటాయి. దీన్ని అనుగుణంగా రేపు పొద్దున కేంద్రంలో కూడా జీవోని సవరించవచ్చేమో, చెప్పలేం. అంటే అది మన చేతి రాజ్యాంగం చేసుకున్నటువంటి పార్లమెంటరీ వ్యవస్థ చేయాల్సినటువంటి పని. అదే రేవంత్ రెడ్డి గారు లేకపోతే భట్టి విక్రమార్క గారు చేసేది కాదు. మేము ఇక్కడి నుంచి ఆర్డినెన్స్ చేసి పంపిస్తూ ఉన్నాం. దీన్ని అమలు చేసినటువంటి బాధ్యత బీజేపీ పార్టీది, చేయించుకోవాల్సింది కూడా బీజేపీ పార్టీనే. ఎందుకంటే బీజేపీ పార్టీ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉంది తప్పితే, ఇవాళ చూడండి, వాళ్ళ తెలంగాణలో ఒక బీసీ క్యాండిడేట్కి పీసీసీ ఇచ్చారు. బీజేపీ ఎవరికి ఇచ్చారండి? అగ్రవర్ణాలకు ఇచ్చారు, దళిత ఉప ముఖ్యమంత్రికి ఇచ్చారు, ముఖ్యమంత్రి రెడ్డికి ఇచ్చారు. అంటే సమతుల్యం చేస్తూ ఉన్నాం మేము, సామాజిక న్యాయం చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే సమాజంలో అన్ని వర్గాలు కలిసిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది, ఒకరికొకరు కొట్టుకునేటువంటి అవసరం లేదు. కాకపోతే మా హక్కుల్ని కాలరాశారు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు. ఇవాళ మహానుభావుడు రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ వారి వారి ఆధ్వర్యంలో ఈ 42% మాకు మంత్రివర్గం నిర్ణయం చేయటం నిజంగా ఈ సృష్టి ఉన్నంత వరకు రాహుల్ గాంధీ గారిని కానీ, రేవంత్ రెడ్డి గారిని, భట్టి గారిని కానీ ఎవరిని బీసీలు అనేవాళ్ళు ఎవరూ మర్చిపోరు. ఒరిజినల్ బీసీలు ఎవరు మర్చిపోరు. దగాకోర్లు ఉన్నారు చూసినా వాళ్ళు మర్చిపోవాలా. రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో స్వీప్ తెలంగాణనే ఆదర్శం భారతదేశానికి. రేపొద్దున రానున్న కాలంలో రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి అవుతారు చూడండి. అంత గొప్ప మనసు పెట్టి ఆయన 42% బీసీలకు ఇచ్చాక ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. ఈ భారతదేశంలో అంతకంటే గొప్ప లీడర్ లేడు. ఆయన చేపించినటువంటి దారినే ఇవాళ కులగణన జరుగుతూ ఉంది. రేపొద్దున ఈ రిజర్వేషన్స్ కనుక వస్తే ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చేయడానికి బీసీలు మొత్తం ఐక్యంగా పోరాడాలని నేను ఈ వేదికగా చెప్తా ఉన్నాను.
రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. వచ్చే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో కానీ ఇతర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఆదరిస్తారు, బీసీలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారని Naidu Satyanarayana చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9 Khammam.